SS multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు వాస్తులో గృహంలో తిథి యొక్క ప్రాముఖ్యత గురించి మనం తెలుసుకుందాం. ఈ తిథి యొక్క ప్రాముఖ్యత మనం తెలుసుకోవాలి అంటే ముందు మనం పదము అన్నది క్యాలిక్యులేషన్ చేయాలి. ఈ పదము అన్నది ఎలా క్యాలిక్యులేషన్ చేయాలి అంటే పొడవు ఇంటూ వెడల్పు, దీన్నే మనం లెంత్ ఇంటూ విడ్త్ అంటాము. 3 ఇంటూ 3 ఎగ్జాంపుల్ తీసుకున్నాను నేను ఇక్కడ. సో పదము is equal to 9 వచ్చింది. సో 9 into 6 divided by 30. ఇక్కడ ఈ ఫస్ట్ నెంబరు పదము రిజల్ట్ మీకు ఎంత వస్తే అంత వేయాలి మీరు పదము రిజల్ట్. ఈ 9 అన్నది మారుతుంది ఇక్కడ. ఇంటూ 6 డివైడెడ్ బై 30. ఈ 6 30 అనేది సేమ్ ఉంటుంది, ఓన్లీ ఈ ఫస్ట్ నెంబర్ ఒకటి మారుతుంది. సో ఇక్కడ నాకు పదము 9 వచ్చింది కాబట్టి 9 వేసాను. 9 into 6 divided by 30, 54 divided by 30, 24. ఈ 24 అన్నది రిజల్ట్ వచ్చింది కదా, దీన్నే మనం పదంగా భావిస్తాము. ఇలా మనం పదము అన్నది క్యాలిక్యులేషన్ చేస్తాం కదా. ఇప్పుడు మనకి తిథులు మొత్తం కూడా 15, ఇవే మళ్ళీ మనకి రిపీటెడ్గా వస్తాయి కదా, దాన్నే మనము శుద్ధపక్షము కృష్ణపక్షంగా మనము డివైడ్ చేస్తాం. అంటే తిథులు మొత్తము శుద్ధపక్షం కృష్ణపక్షం మొత్తం కలిపి 15 + 15 మనకి మొత్తం కూడా 30, అంటే 30 తిథులు అనేవి ఉంటాయి కదా. సో ఇక్కడ మనకి పదము రిజల్ట్ 24 వచ్చింది. దీన్ని బేస్ చేసుకొని తిథి ఎలా క్యాలిక్యులేషన్ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి మొత్తం కూడా ఫస్ట్ 15ని మనము శుద్ధపక్షంగా అంటాం కాబట్టి ఫస్ట్ ఈ 15, ఇది 24 అన్నది 15 కన్నా ఎక్కువగా ఉంది కాబట్టి ఫస్ట్ 15 అన్నది మనం ఇక్కడ రాసేద్దాం. సో ఇంకా ఎంత ఎక్కువగా ఉంది అంటే 15 ఆల్రెడీ ఇక్కడ రాసేసాం, మనకి 24 పదము వచ్చింది. ఇంకా ఎన్ని కావాలి మనకి? 9 కావాలి. ఓకేనా? ఈ 9 అన్నది మనకి శుద్ధపక్షం తర్వాత శుద్ధపక్షం 15 తిథులు, దాని తర్వాత వచ్చేది అంతా కూడా మనకి కృష్ణపక్షంగా వస్తుంది కాబట్టి అక్కడి నుంచి మనం కౌంటింగ్ చేయాలి. అలా కౌంటింగ్ చేసినప్పుడు ఈ 9వ తిథి అన్నది నవమి వస్తుంది. అది ఏ నవమి అంటే కృష్ణ నవమిగా మనం చెప్తాము. సో దీన్నే మనము కృష్ణ నవమి అంటే ఇది రిక్త తిథిగా మనము భావిస్తాము. అయితే మనకి ఇక్కడ రిక్త తిథి భద్రతిథి అని ఉంటుంది. ఎప్పుడైనా సరే రిక్త తిథి అనేది మంచిది కాదు, భద్రతిథి అన్నదే మనకి మంచిదన్నమాట. దీన్నే మనము శుభతిథులుగా మనం చెప్తాము. ఈ భద్రతిథినే శుభతిథులు మంచివి అని మనం చెప్తామన్నమాట. అయితే తదియ, దశమి, పౌర్ణమి, పంచమి, త్రయోదశి ఈ తిథులు అన్నవి మంచిది. అమావాస్య అన్నది మంచిది కాదు, ఎందుకంటే అది గృహ యజమానికి మంచిది కాదనమాట, ఆపదలను కలిగిస్తుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే శుద్ధ పాడ్యమి కనుక మీకు రిజల్ట్ వచ్చినట్లయితే దుఃఖం కలిగిస్తుంది. అలాగే రిక్త తిథులు కనుక వచ్చినట్లయితే మీకు ధనం అన్నది ఎక్కువగా నిలవదనమాట. ఇంకా మనం వర్గం బేస్ చేసుకొని తిథులు క్యాలిక్యులేషన్ చేసిన రిజల్ట్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకి శుభాలు అన్నవి కలిగిస్తాయి అన్నమాట. సో ఇక్కడ రిక్త తిథి అన్నది మంచిది కాదు, భద్రతిథి అన్నది మనకి మంచిది. అలాగే చూసుకున్నట్లయితే పదము ఎలా క్యాలిక్యులేషన్ చేయాలో తెలుసుకున్నాం కదా, పొడవు ఇంటూ వెడల్పు, లెంత్ ఇంటూ విడ్త్. ఇలా పదము బేస్ చేసుకొని మనం తిథులు అన్నవి మనం ఇక్కడ క్యాలిక్యులేషన్ అన్నది చేస్తాం. సో ఇక్కడ రిజల్ట్ ఇక్కడే ఉంది మనకి. శుద్ధ పక్షము, శుక్లపక్షము ఇవన్నీ ఏంటంటే మంచివి అన్నమాట.